Hello hello. Srivalli Devasena Subrahmanyeswara స్వామి ఆశీస్సులతో సిఎన్ఆర్ చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఏకా, ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 11వ నెంబర్ అయినటువంటి, ప్రదర్శనకు 12వ జత అయినటువంటి కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదన్నా, దయచేసి బయలుదేరి రావాలా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 23 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేక, కేక, ఆహా, ఆహా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఏకా, ఆహా, ఆహా. కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత రెడీగా ఉన్నాయి. చివరి జత వారు కూడా బయలుదేరి రావాలి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా 39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏకా! నా, మీరు లైన్ ఆనుకొని కూర్చోండి అన్న, లైనా పంపి నా అందరినీ. మూడు అడుగులు అతను పంపి. ఎద్దులు కూర్చొని ఇంకేముంది, పైసలు అవుతాం మళ్ళా. పంపి లేపు. లేపు. 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేక, కేక, ఆహా, ఆహా, ఆహా.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏకా! 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లేనా అన్నా, సైడ్ ఉండేవాళ్ళన్నా, మీకేనా పెద్దయినా? రెండు దూరంగా కూర్చోండి మీరు. గాలిప్రసాద్, దూరంగా కూర్చోయ్యా నువ్వు. తొక్కుతే మళ్ళీ ఎవరు నీకు? 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బార్డర్ చెప్తానా, చెప్తానా, మీరు వినరు. చెప్తే వినరు మీరు. దూరం కూర్చోండి, చెప్తా వినరు. దెబ్బ పడితే కానీ తెలియదు ఏదైనా. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవి పాల పళ్ళ దూడన్నా ఎట్ట లేదు, దయచేసి దూరం జరగన్నా. సమయం 4 నిమిషాలు ఉన్నది. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి జత 18వ రౌండ్లో 18 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనుక. లేనా పెద్దయినా లేండి స్వామి మీరు. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులతో గురు పౌర్ణమి శుభ సందర్భంగా కని విని ఎరుగని రీతిలో ఈవేళ రైతు సంబరాలు నిర్వహించడం జరిగిందండి. 19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి జత 19వ రౌండ్ లో 6 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 6, సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా! ఎక్కా! 24 పట్టెలు తిరిగి ఒక్క అంగుళం లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. 20వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్న. లేనా, లేనా మీరు? లేని, లేని, గాలి ప్రసాద్, నువ్వే, నువ్వే. లేని, ఆరు పళ్ళతో ఏపుకుపోతాయి దండకి లేదు. దూరం కూర్చోండి. సమయం 2 నిమిషాలు ఉన్నది. 21వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి 37 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో. మీరు పక్కన రాదు, పక్కన. Okay, okay, right.
పోతాయి మళ్ళా. పోతాయి. మళ్ళా వస్తాయి. పోయి వస్తాయి.
22వ రౌండ్ పూర్తి, నా ఏనా జాగ్రత్తగా తోలుకోవాలా. పొరపాటున కర్ర తిప్పి కొట్టినా, తోక పెట్టినా కానీ నిలబెడతారు కమిటీ వారు. కమిటీ వారు చివరి సమయంలో జాగ్రత్త తీసుకున్నా. ఏ పొరపాటు చేసినా నిలబెట్టుకోవచ్చు మీరు. కమిటీ వారికి రైట్స్ ఉన్నాయి. సమయం 1 నిమిషం ఉన్నది. కమిటీ వారు చూసుకున్నా. పెద్దలను కమిటీ మీరు.
మళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకున్న కమిటీ వారు జాగ్రత్తగా. 35 సెకండ్లు ఉన్నది సమయం, 30 సెకండ్లు ఉన్నది. నా చెప్తానా అన్న మీరు? నేను మీకన్నా వాటర్ లైన్ జాగ్రత్త. సమయం పూర్తయినది. చాగంటి నాగమల్లికార్జున రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 4715 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.